నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. చెక్ బౌన్స్ కేసులో లీగల్ నోటీస్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా అమౌంట్, పేరు, బ్యాంక్ అకౌంటు, బ్యాంక్ పేరు, పార్టీ పేరు రాయాలి కరెక్ట్గా, కొంచెం కూడా తప్పు రాయకూడదు అని గౌరవ సుప్రీంకోర్టు ఇరు జడ్జిల ధర్మాసనం justice BR Gavai, justice NV Anjaria 19 September 2025 నాడు తీర్పు ఇవ్వడం జరిగింది. చెక్కులో పేర్లు కానీ అమౌంట్ కానీ తప్పుగా రాస్తే ఇంకా అది మెయింటైనబుల్ కాదు, ఎట్టి పరిస్థితుల్లోని కరెక్ట్గా రాయాలి అని కావేరీ ప్లాస్టిక్స్ వర్సెస్ మౌదూమ్ బావా బషీరుద్దీన్ నూరాలి ఈ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? చెక్ బౌన్స్ కేసులో చెక్ మీద అమౌంట్ కానీ డేటు కానీ పేరు కానీ కరెక్ట్గా రాయాలి. కొంచెం తప్పు రాసినా అది ఇంకా మెయింటైనబిలిటీ కాదు.